హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాణిక్యపూర్లో మా మన్మరాళ్ళ కోసం చికెన్ బిర్యానీ తయారు చేయించున్నాను. ఇందులో ఐటము 2 కిలోల చికెను, అల్లము, కారము, మసాలా తగినంత ఉప్పు అన్నీ కలిపిన, పెరుగు కూడా కలిపిన, 2 నిమ్మకాయలు తీసుకున్న, 2 నిమ్మకాయలు కలిపిన.
మా బిడ్డ బిడ్డలు తగినంత, వాళ్ళకు సరిపోయేంత.
దీనికి బాస్మతి బియ్యం కిలోన్నర వేసి చికెన్ బిర్యానీ చేయించున్నా.
2 కిలోల చికెన్.
Okay right.
ఎందుకు ప్లాస్టిక్ గిలాసు చిన్నది చిన్నవి ఇవి అలా గ్లాసులు వేద్దాం.
బిర్యానీ కోసం ఉల్లిగడ్డలు వేంపుతున్నా, కొన్ని వేంపిన, ఇవి వేంపుతున్నా,
చిన్న గిలాసు.
ఫ్రైడ్ ఆనియన్స్ అండి.
ఫ్రై చేస్తున్నా. నేను చికెన్ బిర్యానీతో పాటు చికెన్ ఫ్రై కూడా చేస్తున్నా
మా మనవరాళ్ళ.
మా మనవరాళ్ళకు. ఇంకా చికెన్ గుడాలు, బొబ్బరి గుడాలు కూడా చేస్తున్నా. అవి సూపర్ ఉంటాయి, అవి కూడా చూపిస్తా. ఒక్క నిమిషం లైన్లు ఉండండి.
అట్లా కలబెట్టినట్టు కొద్దిగా గిటి గిటి.
చికెన్ గుడాలు, బొబ్బరి గుడాలు సూపర్ ఉంటాయి.
తీసి చూపెట్టు, పీస్ తీసి చూపెట్టు,
ఇవి కూడా చేసినాం,
పీస్ తీసి చూపెట్టు.
చాలా బాగున్నాయి, చూడడానికే చాలా బాగున్నాయి. మరి తింటే ఎంత రుచి ఉంటాయో తెలియదు.
ఏం
అన్నమాట ఓకే, కానీ కొంచెం ఆగు, నేను ఉప్మా రవ్వ పోసినాక మాట్లాడతా.
వీడియోలో
ఆగురా, బంద్ చేయరా.
చికెన్ సూపు
మనవరాల కోసం చేసిన.
బిర్యానీలకు
చెప్పు.
కొంచెం కొంచెం పోసుకోవచ్చు, మంచిగా ఉంటుంది. అలా పోసుకుంటే
థిక్ గ్రేవీతో బాగా చేసిన మా పెద్దమ్మలు.
మీదెత్తు కొంచెం అంత.
చికెన్ బిర్యానీ చేస్తున్నామండి. అవును, అసలే ఇప్పుడు ఆయిల్ వేస్తున్నానండి.
మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్.
మ్యారినేట్ చేసుకున్న చికెన్, కొత్తిమీర, పుదీనా అన్నీ చేసేసిన. గ్రేవీ కోసం మంచిగా పెరుగు, పుల్లటి పెరుగు కూడా కలిపిన.
బాగా
చూడడానికి చాలా బాగా కనబడుతున్నది. ఇంకా టేస్ట్ తిన్నాక ఎంత సూపర్ ఉంటుందో. చికెన్ బిర్యానీ కోసం అన్నీ రెడీ అయింది. ఇంకా 2 నిమిషాలలో పొయ్యి మీద పెడతా. రైస్ కూడా రెడీ చేసుకుంటానండి.
నూనె, నెయ్యి.
అయ్యంగా చాలానే ఉండే ఇంకా. ఓ గిన్నెలు ఉండే మరి గాండ్లు ఉండే గా గిన్నెల తీసేసినాం అయితే. ఇలాచి ఇలాచిలు. ఇంకా సాజీరా పోస్తావా?
ఓకే.
చెప్పమ్మమ్మ.
అన్ని మసాలాలు, యాలకులు, లవంగాలు, సాజీరా,
ఇగో ఇగో సాజీరా.
సాజీరా, పచ్చిమిర్చి, బగారాకులు.
ఆకేది.
చాలే.
ఇస్తాయే చూడద్దా ఇంకేమైనా ఉన్నాయి లేవు. ఇగో.
స్మెల్ అయితే చాలా బాగా వస్తున్నది.
చాలా.
కిందకి.
చాలు.
ఇలా కొన్ని పోయి.
అల్లం వేస్తావా అల్లం?
బియ్యం
ఏమద్దురా, అల్లం వద్దు.
అల్లం కొంచెం వేయాలి. జస్ట్ జస్ట్ కొంచెం లైట్గా అల్లం వేయాలి.
ఇగో ఏనా.
వాటర్ కూడా పోసేసినాము.
డ్రమ్ములో ఇవేమన్నా నీళ్ళు?
కొంచెం గోలని
ఏడ్రంలో
ఆ గిన్నెలో
ఉన్నది.
అద్దు, ఈ క్యాన్లో పెట్టి పెట్టినవి ఇట్లా
అప్పుడు గిన్నెలో పట్టిల్లు కదా, క్యాన్లో పట్టిల్లు కదా.
పుదీనా గోలని.
ఏం అలా వేసి ఉంచిన కదా. వచ్చిన తర్వాత బియ్యం వేసి రైస్ తయారైనాక మళ్ళీ చూపిస్తా.
చాలా పెద్దది.
కొద్దిగా ఇప్పిస్తాను.
తక్కువనే తక్కువనే, అది ఎక్కువ ఉంటుంది, వద్దు, ఉప్పు ఎక్కువ అవుతుంది. తీసేయి ఏది ఆడక్కడ పెట్టు.
ఉప్పు కూడా వేసేసిన, సాల్ట్. ఇప్పుడు ఎసరు మసిలిన తర్వాత
పోయి ఏం కాదులే పోయి.
ఏముండదు, ఏం కాదు. ఆ రైస్కు ప్రిపేర్ అవుతున్నాము. బియ్యం మరుగుతున్నాయి. 90% రైస్ ఉడికింది. ఉడికిన తర్వాత అది వాటర్ లేకుండా వంపేసి ఇప్పుడు ఈ చికెన్ అంతా ఫ్రై చేసి రెడీ పెట్టుకున్న దాంట్లో ఈ రైస్ వేద్దాం అనుకుంటున్నా. వేసిన తర్వాత ఫుల్ మంట మీద హాఫ్ అన్ అవర్ ఉంచిన తర్వాత దా ఎట్లా
తెచ్చి పెట్టినవాడు కుమరి అన్న నీళ్ళు నువ్వు ఇట్లా అన్న దాంతో నీళ్ళు పడతాయి మరి.
మరి పడని.
ఏం కదా.
కొంచెం వాటర్ వేసుకొని రైస్ రైస్ వేసేసినాము. తర్వాత ఇక ఒక అర్ధ గంట ఫుల్ మంట మీద చేసిన తర్వాత పావు గంట స్మాల్ చిన్నగా కొత్తిమీర, పుదీనా అన్నీ తర్వాత వేస్తా, మళ్ళీ అది చూపిస్తాము. ఇప్పుడైతే ప్రస్తుతము హాఫ్ అన్ అవర్ ఫుల్ మంట మీద ఈ రైసు చికెన్ ఉడకాలి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ మంచిగా దమ్ అయింది బిర్యానీ. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర అన్నీ వేస్తాం అనుకుంటున్నా. చూడండి, చూడడానికే చాలా బాగా కనబడుతున్నది. పుదీనా వేస్తున్నా, కొత్తిమీర వేస్తున్నా.
ఉల్లిపాయలు, ఉల్లిగడ్డలు, ఉల్లిపాయలు.
ఫ్రై చేసిన ఆనియన్స్ కూడా వేస్తున్నా. ఒక 10 నిమిషాలు లైటు సిమ్లో మంట పెట్టేసి ఇక దింపేస్తా. తర్వాత వేడి వేడి చికెన్ బిర్యానీ రెడీ అయింది.
కాదు.
తిన్న తర్వాత రివ్యూ చెప్తాము. Okay friends, bye friends.